తిరుమలలో బిసివై పార్టీ bode ramachandra yadav అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయన పలువురు సాధువులతో కలిసి శ్రీవారి ఆలయం వద్ద నిరసన చేశారు. తిరుమల పవిత్రతను వెంకన్నకు విన్నవిద్దాం అంటూ పాదయాత్రగా తిరుమలకు చేరుకున్నారు బోడే రామచంద్రయాదవ్. పలువురు సాధువులతో కలిసి ఆయన నిరసన చేపట్టారు. రాజకీయ వ్యాఖ్యలు, నిరసనలు చేయకూడదని బోడే రామచంద్రయాదవ్కు అలిపిరిలోనే పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు. కానీ రామచంద్ర యాదవ్ మాత్రం పోలీసుల నోటీసులు, టీటీడీ నిబంధనలు బేఖాతరు చేస్తూ నిరసన చేపట్టారు. అడ్డుకోబోయిన విజిలెన్స్ పోలీసులతో గొడవకు దిగారు. పోలీసులు ఎంత సర్ది చెప్తున్నా కూడా పట్టించుకోకుండా నిరసనకు కూర్చోవడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయం ముందు నుండి నిరసన చేపట్టిన బోడె రామచంద్ర యాదవ్తో సహా సాధువులను అదుపులో తీసుకున్న పోలీసులు తిరుపతి పోలీస్ స్టేషన్కు తరలించారు.
రిప్రజెంటేషన్ ఇదే రిప్రజెంటేషన్ అన్న. మేము మౌనంగా కూర్చుంటున్నాం, మౌనంగా కూర్చుంటున్నాం, మౌనంగా కూర్చుంటున్నాం.
మరి
మేము ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు అన్న.
ఇబ్బంది పెట్టామా మేము?
ముఖ్యమంత్రి గారు 18వ తేదీ నిర్ణయం తీసుకుంటానని చెప్పి మాట తప్పారు. మరి ఆయన క్వశ్చన్ చేయండి, తర్వాత నన్ను క్వశ్చన్ చేయండి. నేను మాట తప్పానంటున్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మాట తప్పారు తిరుమల విషయంలో. నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అన్న. మీరు ఏం చేసినా సిద్ధంగా ఉన్నానన్న. మీరు లాఠీ చార్జ్ చేయండి, సూటెడ్ సైట్ ఆర్డర్స్ తెచ్చుకోండి, ఏమైనా చేయండి, అన్నిటికీ తెగించి ప్రాణం పైన ఈ రోజు ఇక్కడ సమస్య క్లియర్ అయ్యేంత వరకు, సమస్య పైన పరిష్కారం వచ్చేంత వరకు అయితే మాత్రం లేసే ప్రశ్నే లేదన్న.
మేము వెంకటేశ్వర స్వామి సిద్ధమే.
మీ సమస్య మీతో కాదు కదా, సమస్య మీతో కాదు కదన్నా, మీకు కూడా బాధ్యత ఉందన్నా, మీకు కూడా బాధ్యత ఉంది కాబట్టి
ఏం చేస్తారు స్వామి? కానివ్వండి. We are ready for anything. We are ready to sacrifice our lives for our Lord. Our Lord.
మీరు భాగస్వాములు అవ్వండి అన్నా.
It's our high time to protect our Sanatana Dharma.
భక్తులు
It's our high time to protect our Sanatana Dharma, our values, our ethics. We won't go back.
ఏడుకొండలు గుట్టలు అయిపోతాయండి.
We won't go back.
సంస్కారం
ఈ తిరుమలను కూడా కాపాడుకుంటాం.
మాట్లాడండి. ఇంటర్నేషనల్ హోటల్ ఏంటండి? ఏడుకొండల పాద అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం అండి. రామానుజాచార్య తపస్సు చేసిన ప్రాంతం అండి అది. అలా కాదండి, మేము అందరం మీకు
అన్న సమస్య మీతో కాదన్నా, దయచేసి అర్థం చేసుకోండి అన్న. ఏదైనా సరే నాకు తెలుసు అన్న, ఇది వేరే రాజకీయ అంశాలు ఇంకోటి అయితే మీరు అన్నది కరెక్టే అన్న.
అయిపోయినది. డిఎస్పీ గారు,
ఇది స్వామికి సంబంధించిందే. ఎవ్వరూ తీర్చనప్పుడు స్వామి ఎదురుగా కూర్చున్నామన్నా.
ఆమరణ
బలవరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే భయపెట్టి లేపించారన్న.
మరి ఇంకేంటండి?
ఎవరు చేసినా ఒకటే కదా. ఇది నా సమస్య కాదు కదన్నా, ఇది నా సమస్య లేదా ఆయన సమస్య ఇంకొకరి సమస్య కాదు కదా, కాదు కదా.
పోనివ్వండి స్వామి దగ్గరికి. అసలు సమస్య రాదు. మీ సమస్య రాదు. మీరు క్రియేట్ చేయొచ్చు రమేష్.